Hi friends, welcome to Vijjifamilyvlogs. ఈరోజు మన రెసిపీ beetroot fry. మామూలుగా దీన్ని అందరూ చిన్న చిన్న ముక్కలుగా చేసి చేస్తుంటారు, బట్ నేను మాత్రం ఇలా తురుముకొని చేస్తాను. ఇలా చేయడం వల్ల మనం అన్నంలో కలుపుకున్నప్పుడు చాలా బాగా కలిసిపోతుంది. సో ఇప్పుడు నా స్టైల్లో beetroot fry ఎలాగో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి అందులో మన పోపు దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకొని ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలిపి మనం ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ను కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి మీడియం మంట మీద కాసేపు మగ్గనివ్వాలి. సో ఇలా కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో మనం మన టేస్ట్కు తగినట్టు ఉప్పు, కారం వేసి కలుపుకోవాలి. కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే బీట్రూట్కి ఒక రకమైన టేస్ట్ ఉంటుంది కాబట్టి కారం ఎక్కువనే పడుతుంది. సో ఇలా ఉప్పు కారం వేసి కలిపి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మరి కాసేపు మగ్గనిచ్చారంటే ఎంతో టేస్టీగా ఉండే మన beetroot fry రెడీ అయినట్టే. ఇప్పుడు చివరగా దాంట్లో కొత్తిమీరకు వేసుకొని దింపేసుకోవడమే. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.